Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ egg fried rice అండి. ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎగ్గు వేసుకున్నామండి. నేను 5 eggs తీసుకున్నాను. egg fried rice బయట చేసుకుంటారు కదండి బల్ల మీద, అలాగే ఉండిద్ది, టేస్టీగా బాగుండిద్ది. నేను సింపుల్గా చేస్తున్నాను, ఎక్కువ ఏమి వేయకుండా. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. మళ్ళీ ఇప్పుడు లైట్గా ఏగాలండి. ఇప్పుడు చూడండి, లైట్గా ఏగినాయి కదా, తీసేసుకుందాము. ఇప్పుడు ఎగ్ తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆనియన్స్ వేసుకున్నాము. ఆయిల్ ఏమి అవసరం లేదండి, అదే సరిపోద్ది మనకి. ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకున్నాము. వేసుకొని బాగా ఒకసారి వేపుకుందాము. ఉల్లిపాయ కూడా ఎక్కువ ఏగక్కర్లేదు మనకి, లైట్గా ఏగితే సరిపోద్ది. ఇప్పుడు eggs వేసేసుకున్నామండి. ఉల్లిపాయలు వేగాక eggs వేసుకోవాలి.
చేసిన తర్వాత
ఇప్పుడు టేస్ట్ సరిపడినంత సాల్ట్,
సాల్ట్ తర్వాత ఉప్పు వేసుకోవాలి.
చిటికెడు పసుపు వేసుకుందాము. కారం ఒక అర టీ స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం బాగా. సోయా సాస్ వేసుకుందామండి కొద్దిగా, చిల్లీ సాస్ వేసుకుందాం కొద్దిగా. వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాము. వేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్ వేసుకున్నామండి. ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను రైస్. ఇప్పుడు ఆ రైస్ వేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకుందాము. బాగా కలుపుకోవాలి ఒకసారి.
ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసాము. ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందామండి. ఇప్పుడు లైట్గా ఉప్పు వేసుకుందామండి కొద్దిగా.
సరిపోయింది.
ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక కలుపుకున్నాం కానీ ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్ పెట్టేసుకుందాము. ఎంతో సింపుల్గా ఉండే egg fried rice ready అయిపోయిందండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తుంటే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.